శివ సాధన చేసినప్పుడు ఆ శక్తికి ఆవాహన చేసి కొంతమంది సెక్స్ చేసి కూడా సాధన చేస్తుంటారు. శవంతో సెక్స్ చేసి సాధన చేస్తుంటారు. ఇంకా శవంతో చేసే సాధనలు ఇంకెన్ని రకాలుగా ఉంటాయి?
శవంతో తారాదేవి సాధన అవుతుంది, తారా సిద్ధి శవం ద్వారానే అవుతుంది.
తారా
ఈ దశమహావిద్యలో వైరోచని కూడా అవుతుంది. భైరవుడిలో వజ్ర వజ్ర భైరవుడు సాధన, భైరవ సాధన, ఇవన్నీ శవాన్ని ఉపయోగించి చేయొచ్చు.
శవాన్ని ఉపయోగించారు అంటే ఇప్పుడు శవం అంటే చనిపోయినాక పాడె మీద కూర్చోబెట్టి, ఇప్పుడు మనకి ఇక్కడ ఉంది ఆల్రెడీ పొగ వస్తుంది వెనకాల, పాడె మీద కూర్చోబెట్టినప్పుడు అప్పుడే ఆహ్వానం చేస్తారా లేకుంటే చనిపోయిన దగ్గర చేస్తుంటారా?
ఈ ఇది ఏకాంతంగా చేసే సాధన. ఇది ఎలా ఉంటుందంటే ఇటువైపు మీకు కొన్ని శవాలను ఏం చేస్తారంటే గంగలో వదిలేస్తారు. ఇటువైపు నా సైడ్లో ఐదు రకాల శవాలను కాల్చరు. చిన్నపిల్లల యొక్క శవాలను కాల్చరు, సన్యాసుల్ని కాల్చరు, గర్భం ధరించి చనిపోయిన స్త్రీని కాల్చరు, పాము కాటు ద్వారా చనిపోయే వాళ్ళని కాల్చరు. అంటే
ఎందుకు వీటికి నియమాలు ఏంటి? ఎందుకు కాల్చకూడదు? పాము అంటే ఒక విషపురుగు కాటేసింది, కర్మ వల్లనో లేకుంటే తను చేసిన తప్పు వల్లనో పాము కాటేసింది.
వీళ్ళంటే
గర్భము అంటే ఇద్దరు, గర్భంలో ఇద్దరు ఉన్నారు కాబట్టి అది ఉండొచ్చు, చేయకపోవచ్చు. కానీ పాము కాటేసిన వాళ్ళని ఎందుకు కాల్చకూడదు?
అంటే వీళ్ళు ఆ కర్మ కర్మని తీసేసినట్లు లెక్క అవుతుంది. అది మనం సర్పం అనేది ఒక దేవతగా భావన చేస్తాం. అంటే వీళ్ళ కర్మని ఆవిడ తీసేసింది కాబట్టి వాటిని జల సమాధి చేస్తారు.
జల సమాధి. నేను మొన్న ఒకటి చూశాను ఇక్కడనే గంగలో, ఒక చిన్న బేబీ అంటే ఇంతే ఉన్నాడు, టవల్లో చుట్టుకొని వచ్చారు. అక్కడ చాలాసేపు తిరిగారు. దాని తర్వాత ఒక బండకు చుట్టేసి నది మధ్యలో, నది గంగా నది మధ్యలో వదిలిపెట్టారు. అంతే వదిలిపెట్టారు నేను అలాగే.
అంతే చిన్న చెప్పారు కదా, వీళ్ళకి చిన్నపిల్లలకి ఎటువంటి సంస్కారం ఉండదు, పుట్టుకతో వాళ్ళకి ఆ జ్ఞానం ఉండదు, వాళ్ళకి కర్మ అనుభవం ఉండదు. అంటే వాళ్ళు కొంతమంది యోగులు సిద్ధులు కర్మ అనుభవించడానికి ఏం చేస్తారంటే వాళ్ళు గర్భంలో జన్మించి శరీరాన్ని వదిలేస్తారు. అందుకని వాళ్ళని కాల్చరు, వాళ్ళని జలసమాధి చేస్తారు.
ఇప్పుడు ఓ ఇక్కడ శవాలను రోజు కాలుతుంటాయి. కాలుతున్నప్పుడు ప్రతిరోజు మీ సాధన శవం అవసరపడుతుందా? ప్రతిరోజు మీ సాధనకు శవం అవసరపడుతుందా లేకుంటే శ్మశానాల కోసం చేస్తే సరిపోతుందా?
శ్మశానంలో ఇప్పుడు మనిషి యొక్క పంచతత్వాలు మనిషిలో ఉంటాయి. ఈ శరీరం చుట్టూ శరీరంలో పంచతత్వాలు ఉంటాయి. ఇప్పుడు మనిషి చుట్టూ ఒక ఆరా ఉంటుంది.
అవును.
ఇప్పుడు మన శ్మశానంలో ఎందుకు సాధన చేస్తున్నాము? వాడి యొక్క వాడి యొక్క శక్తి ఏదైతే ఉంటుందో, ప్రతి వ్యక్తి చుట్టూ ఒక ఆరా ఉంటుంది. వాడి యొక్క స్వభావాన్ని బట్టి ఒక సన్యాసి అయితే తెలుపు రంగులో ఉంటుంది, ఒక ధనవంతుడు అయితే స్వర్ణమయంగా ఉంటుంది, ఒక ఈ హత్యలు వీళ్ళు చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చుట్టూ ఉన్న ఏదైతే ఉంటుందో శక్తి నలుపు వర్ణంలో ఉంటుంది. ఎవరు మరణించినా కూడా మన చుట్టూ ఉన్న శక్తి వలయం అనేది నీలి వర్ణంగా మారుతుంది.
ఓకే.
కాళీ చూస్తే నీలివర్ణం, భైరవుడు చూస్తే నీలివర్ణం. అంటే నీలివర్ణ శక్తి అనేది మన మన చనిపోయిన వ్యక్తి చుట్టూ ఒక నీలివర్ణ శక్తి ఉంటుంది.
ఓకే.
దాన్ని ఎప్పుడైతే మనం దాన్ని కాల్చ కాలుస్తామో వాళ్ళు ఉన్న శక్తి వలయం అనేది దానికి ఒక ఒక రూపం ఉంటేనే ఆ శక్తి వలయం ఉంటుంది. అది పంచతత్వాలు వెళ్ళిపోతుంది శరీరం, అప్పుడు ఆ వలయం కూడా వెళ్ళిపోతుంది. ఈ సాధన చేయడం వల్ల ఏంటంటే ఈ సాధకుడు వాడు మంత్ర శక్తి ఆ వలయం తన శరీరంలో ప్రవేశిస్తుంది.
ఓకే.
అంటే వశీకరణ శక్తి.
ఇది చేసిన తర్వాత, ఈ శక్తి సాధించిన తర్వాత ఎలాంటి ఉపయోగం ఉంటుంది, ఎలాంటి దానికి ప్రయోగిస్తారు దీన్ని?
వశీకరణ శక్తి దీన్ని మనం దేవతా వశీకరణానికి ఉపయోగించుకోవచ్చు, జన వశీకరణానికి ఉపయోగించుకోవచ్చు, దుష్టగ్రహ ప్రభావాలు ఏవైతే ఉంటాయో వాటిని తీసేయవచ్చు, కర్మ ప్రభావాలను తీసేయవచ్చు.